భోగి సంక్రాంతి పండుగను దక్షిణ భారతదేశంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. భోగి నాడు ఎన్నో పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా నాలుగు రోజుల పాటు సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను పెద్ద పండుగ అని కూడా అంటారు. మొదటి రోజు వచ్చేది భోగి పండుగ. మొదటి రోజు మనం జరుపుకునే భోగి పండుగ తేదీ, ఆ రోజు ఏం చేస్తే మంచి జరుగుతుంది వంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ ఆర్థిక శ్రేయస్సుకి చిహ్నంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగలో మొదటిది భోగి పండుగ. భోగి రోజున ఇంద్రదేవుడు, వరుణదేవుడిని పూజిస్తారు. వర్షాలు వచ్చి పంటలు బాగా పండాలని కోరుకుంటారు. ఈ పండుగను రైతు వర్గం ప్రత్యేకంగా జరుపుకుంటారు. ప్రజలు భోగి మంటలు వేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో భోగి పండుగ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున వచ్చింది. పండుగను ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఉత్సాహంగా జరుపుకుంటారు. భోగి పండుగను కుటుంబ సభ్యులతో అందరూ సంతోషంగా జరుపుకుంటారు. భోగి పండుగ నాడు ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసుకుని దీంతో పాటుగా ఇంటి ప్రాంగణంలో బియ్యం పిండితో ముగ్గులు వేస్తారు. ఇంద్రుని ప్రత్యేకంగా రైతులు పూజిస్తారు. రైతులు ఈ రోజున వ్యవసాయ పరికరాలన్నింటినీ శుభ్రం చేసి పశువులకు కూడా స్నానం చేయించి అందంగా అలంకరిస్తారు. తమ ఇళ్లలో ఉండే పాత వస్తువులు, బట్టలు తెచ్చి మంటల్లో వేస్తారు. మంటల చుట్టూ తిరుగుతూ జానపద పాటలు కూడా పాడుతూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ ఇంద్రుడి ఆరాధనకు అంకితం చేయబడింది. రైతులు ఇంద్రుడి అనుగ్రహం పొందడానికి, మంచి పంటలు కలగడానికి కోరుకుంటూ పూర్తి ఆచారాలతో ఇంద్రుని ఆరాధిస్తారు. సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రత తగ్గుతుంది, చలి తీవ్రంగా పెరుగుతుంది. అందుకని చల్లని వాతావరణాన్ని తట్టుకోవడానికి, ఈ బాధల నుంచి తప్పించుకోవడానికి, దక్షిణాయనంలో పడిన కష్టాలు, బాధల్ని తట్టుకున్నందుకు వస్తున్న ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కలగాలని ఈ భోగిమంటలు వేయడం జరుగుతుంది. అలాగే పురాణాల ప్రకారం రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందాలని అందుకు సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చినట్లు పలువురు చెప్తూ ఉంటారు. ఇంద్రుని పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తినాడు కూడా భోగి రోజు అని అంటూ అంటువారు. ఈశ్వరుడు నందిని రైతు రైతుల కోసం భూమిపైకి ఈరోజు పంపించారని, అందుకని భోగి పండుగ చేసుకొని ఇంకొందరు అంటుంటారు. భోగి మంటల్లో పిడకలు వేస్తారు. అలాగే మేడి, మామిడి లాంటి ఔషధ చెట్ల కలప కూడా వేస్తూ ఉంటారు. నెయ్యిని కూడా వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకల్ని వేస్తే శక్తివంతమైన గాలి దాని నుంచి విడుదలవుతుంది. అగ్నిదేవుని ఆరాధించడం, వాయుదేవుని గౌరవించడం కూడా భోగి మంటల ద్వారా జరుగుతుందని అంటారు. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. అలాగే చాలామంది ఇళ్లలో బొమ్మల కొలువు కూడా పెడతారు. సాయంత్రం పూట బొమ్మల కొలువు, భోగి పండ్లు పోయడం వంటివి చేసి పేరంటం పెట్టి వాయనం ఇస్తూ ఉంటారు.